నమస్తే, నేను నళిని. Welcome to focus. కరువు ఒకరు తెస్తే వచ్చేది కాదు, అది ప్రకృతి చేతిలో ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ పాలిటిక్స్ లో మాత్రం ఇలాంటి లాజిక్లేవి ఉండవు. ఎవరి లెక్క వాళ్ళదే, ఎవరి దెబ్బ వాళ్ళదే. నీళ్లకి ఇబ్బంది మాట వాస్తవమే, కానీ అది ఎవరి పాపం? ఇప్పుడు అదే అస్త్రమైపోయింది. Telanganaలో కరువు చుట్టూ తిరుగుతున్న రాజకీయమే ఇవాల్టి ఫోకస్. జలాశయాలు అడుగంటాయి, భూగర్భ జలాలు పాతాళంలోకి వెళ్లిపోయాయి. కరువు భయం తరుముతోంది. Telanganaలో మూడు పార్టీలకు ఇదే అస్త్రమైంది. పొలం బాటతో బీఆర్ఎస్, రైతు దీక్షతో బీజేపీ ఫీల్డ్లోకి దిగాయి. పొలిటికల్ మైలేజ్ కోసం నెల రోజులు ఈ టెంపో కంటిన్యూ చేయాలి అనేది వాళ్ల వ్యూహం. మరి ఎన్నికల టైంలో ఎండిపోయేదెవరు? కరువు కొట్లాటలో గెలిచేదెవరు? ఎన్నికల వేళ ఆ ప్రజలను ఒప్పించడం మూడు పార్టీలకు సవాలేనా?
వరద తరువాత కరువంటారు. అలాగే ఉంది Telanganaలో పరిస్థితి. దాదాపు 10 ఏళ్ల తరువాత Telanganaలో నీటి సమస్య వచ్చిపడింది. జలాశయాలన్నీ వట్టిపోయాయి. కళకళలాడాల్సిన కృష్ణా గోదావరి బేసిన్లు వెలవెలపోతున్నాయి. రిజర్వాయర్లన్నీ నోళ్లు తెరిచాయి. బావులన్నీ బావురుమంటున్నాయి. రెండు బేసిన్లలో 14 ప్రాజెక్టుల్లో నీళ్లు అడుగంటాయి. నాగార్జున సాగర్ ఏనాడో డెడ్ స్టోరేజీకి వెళ్లింది. శ్రీశైలం అనుకున్నంత పని చేసింది. జూరాలలో నీళ్లు కనిపించక చాలా రోజులైంది. కృష్ణా ప్రాజెక్టుల్లో నిల్వలు ఇంతగా తగ్గడం ఏడేళ్లలో ఇదే తొలిసారి. శ్రీశైలం, సాగర్లకు 2015-16 తరువాత ఇప్పుడే అతి తక్కువ ఇన్ఫ్లోలు రావడం. గోదావరి ప్రాజెక్టులకు కూడా 3 ఏళ్ల తరువాత ప్రవాహాలు తగ్గడం ఇదే ఫస్ట్ టైం. ఎంత లేదన్నా ఎండాకాలం ఇంకా 2 నెలలుంది. ఏప్రిల్ గడవాలి, మే నడవాలి, జూన్ సగానికి రావాలి. రాష్ట్రంలోని జలాశయాల్లో నీటి నిల్వలు అడుగంటాయి. కృష్ణా గోదావరి బేసిన్లలోని ప్రధాన జలాశయాల్లో కూడా నిల్వలు డెడ్ స్టోరేజీ స్థాయికి పడిపోయాయి. రాష్ట్రంలో 2015-16 తరువాత ఇంతగా నీటి సమస్య రావడం ఇదే తొలిసారి. ఎగువ రాష్ట్రాల్లోని కృష్ణానదీ పరీవాహక ప్రాంతాలలో వర్షాభావంతో శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాలకు 2023-24 నీటి సంవత్సరం అంటే జూన్ నుంచి మే వరకు అనుకున్నంత వరద రాలేదు. నిజానికి మొదట్లో రాష్ట్రంలో సాధారణం కంటే 5% అధిక వర్షపాతం నమోదైనా అక్టోబర్ తరువాత వానలు జాడలేకుండా పోయాయి. గత ఏడాది అక్టోబర్ నుంచి మార్చి మధ్య సాధారణ వర్షపాతంతో పోలిస్తే 56.7% లోటు వర్షపాతం నమోదైంది. దీంతో జలాశయాల్లోకి కొత్త నీరు చేరక ఉన్న నీటి నిల్వలు స్పీడుగా అడుగంటిపోతూ వచ్చాయి. ప్రస్తుతం కృష్ణా గోదావరి బేసిన్లలో 14 ప్రధాన జలాశయాలు డెడ్ స్టోరేజీకి చేరి భయపెడుతున్నాయి. ఈ సిచ్యువేషన్ తాగునీటికి వస్తోంది. జీహెచ్ఎంసీ ట్యాంకర్లు చక్కర్లు కొడుతున్నాయి. శివార్లలో ఇప్పటికే తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. ఏప్రిల్ ఎలాగోలా గట్టెక్కినా మేలో నరకమేనంటున్నారు. ఆ ఎఫెక్ట్ జూన్ నెల మీద పడుతుంది. కర్మకాలి జూన్లో వానలు ఆలస్యంగా మొదలైతే పరిస్థితి మరింత దిగజారుతుంది.
అందుకు కారణం మంజీరా రిజర్వాయర్లోనూ నీళ్లు అడుగంటడమే. హైదరాబాద్ జంట నగరాలకు మంజీరా నుంచి తాగునీరు సరఫరా అవుతుంది. ఏప్రిల్ తొలి వారంలోనే ఇలా ఉంటే మే వచ్చేసరికి వాటర్ సప్లై పరిస్థితి ఏంటన్నది కలవరపెట్టే విషయం. కృష్ణా పరీవాహక ప్రాంతంలో కరువు ముఖం చూసి ఏడేళ్లైంది. మళ్లీ ఆ ఛాయలు కనిపిస్తున్నాయి. ఏడేళ్ల తర్వాత ప్రస్తుత వాటర్ ఇయర్లో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు అతి తక్కువ ఇన్ఫ్లో వచ్చింది. శ్రీశైలం జలాశయానికి ఏటా సగటున 1000 నుంచి 2000 టీఎంసీల వరద వస్తుందని అంచనా వేశారు. కానీ రాలేదు. 2015-16లో అతి తక్కువగా 71 టీఎంసీలే చేరింది. ఆ తర్వాత మళ్లీ 2023-24లో 144.36 టీఎంసీల మాత్రమే ఇన్ఫ్లో వచ్చింది. ఇటు నాగార్జున సాగర్కు కూడా సాధారణంగా 1000 నుంచి 2000 టీఎంసీలు రావాల్సి ఉండగా 2015-16లో కేవలం 72 టీఎంసీల ఫ్లో వచ్చింది. ఆ తర్వాత మళ్లీ తక్కువగా ఈసారి 147 టీఎంసీల వరద మాత్రమే వచ్చి చేరింది. శ్రీశైలం జలాశయంలో సాగునీటి అవసరాలకు ఉండాల్సిన కనీస నిల్వ మట్టం 854 అడుగులు కాగా ఇప్పటికే 810 అడుగులకు పడిపోయింది. నిల్వలు 34.29 టీఎంసీలకు పడిపోయాయి. నాగార్జున సాగర్ కనీస నిల్వ మట్టం 510 అడుగులు కాగా ప్రస్తుతం 511.5 అడుగుల దగ్గర ఉంది. నిల్వలు 134.23 టీఎంసీలకు తగ్గిపోయాయి. అయితే ఇందులో వాడుకోగల నీళ్లు కూడా తక్కువే. ఇక జూరాల ప్రాజెక్టు కనీస మట్టం 1033 అడుగులైతే ఇప్పటికే 1031.27 అడుగులకు పడిపోయింది. గోదావరి నది బేసిన్ పరిధిలోని ప్రాజెక్టులకు ఈ ఏడాది ఇన్ఫ్లోలు గణనీయంగా తగ్గాయి. ఇంత తక్కువ వరదలు రావడం మూడేళ్ల తరువాత ఈసారి. కీలకమైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 2023-24లో 203.73 టీఎంసీల వరద మాత్రమే వచ్చింది. 2019-20 తరువాత ఇంత తక్కువ వరద రావడం ఇదే ఫస్ట్ టైం. 2022-23లో 593 టీఎంసీలు, 2021-22లో 678 టీఎంసీలు, 2020-21లో 368 టీఎంసీల వరద వచ్చి చేరింది. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు కూడా 2019-20 తరువాత ఈసారి అతి తక్కువగా 396 టీఎంసీల వరద మాత్రమే వచ్చింది. ప్రస్తుతం జలాశయంలో 7.53 టీఎంసీల నిల్వలు మాత్రమే ఉన్నాయి. 20.1 టీఎంసీల గరిష్ట నీటి నిల్వ సామర్థ్యమున్న ఈ ప్రాజెక్టుల్లో గత ఏడాది ఇదే సమయానికి 12.26 టీఎంసీల నీళ్లున్నాయని చెబుతున్నారు. ఇక ఈ ఏడాది మిడ్ మానేరు ప్రాజెక్టుకు 45 టీఎంసీల వరద మాత్రమే వచ్చింది. దిగువ మానేరుకు కూడా 2019-20 తరువాత అతి తక్కువగా ఈ సంవత్సరమే 78 టీఎంసీల ఇన్ఫ్లో నమోదైంది. గోదావరిపై ప్రధాన ప్రాజెక్టుల్లోకి వందల టీఎంసీల్లో నీరు వచ్చినట్టు లెక్కలు చెబుతున్నా అదంతా భారీ వరద కొనసాగేది కొద్ది రోజులే. అప్పుడు ప్రాజెక్టుల గేట్లు ఎత్తడంతో నీరంతా దిగువకు వెళ్లిపోయింది. తరువాత వానలు లేక ఇన్ఫ్లో ఆగిపోయింది. ఫలితంగా ప్రాజెక్టులు అడుగంటే పరిస్థితి వచ్చింది. రిజర్వాయర్ల పరిస్థితి ఇలా ఉంటే భూగర్భ జలాలు కూడా ముఖం చాటేశాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు అంతకు ముందు ఉన్న దానికంటే సుమారు 5 మీటర్ల పైచిలుకు లోతుకు పడిపోయాయి. వరి పంట ఎక్కువగా సాగు చేయటం వల్ల నీటి వినియోగం పెరిగింది. దీనికి తోడు ఎండలు ముదరడంతో భూగర్భ జలాలపై ప్రభావం పడుతోంది. ఎండాకాలం ప్రారంభంలోనే పలు ప్రాంతాలు నీటి కోసం తపిస్తున్నాయి. వేసవి ముదిరితే సమస్య మరెంత తీవ్ర రూపం దాలుస్తుందోనన్న ఆందోళన గుబులు పుట్టిస్తోంది. ప్రధాన ప్రాజెక్టుల్లో నీటి మట్టాలు వేగంగా తరిగిపోతున్నాయి. వర్షాలు వచ్చేదాకా తాగునీటి అవసరాల కోసం ఉన్న నీటి నిలువలతోనే మరో 2.5 నెలల పాటు సర్దుకుపోవాల్సిన పరిస్థితి అనివార్యంగా కనిపిస్తోంది. మిషన్ భగీరథ ద్వారా నల్లా నీరు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో రాకపోవడంతో ప్రజలు సమీపాన ఉన్న వ్యవసాయ బావులను ఆశ్రయిస్తున్నారు. పట్టణ ప్రాంతాలలో సైతం పలు కాలనీలలో నీటికి కటకటలాడాల్సి వస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అప్పుడే తాగునీటి సమస్య కలవరపెడుతోంది. భూగర్భ జలాలు అడుగంటడంతో ప్రాబ్లం మరింత ముదురుతోంది. నగరంలో 30 లక్షలకు పైగా బోర్లు ఉండగా అందులో 35% పైగా ఒట్టిపోయాయని లెక్కలు చెబుతున్నాయి. మరో 25% బోర్ల నుంచి బొటాబొటీగా నీరొస్తోంది. ట్యాప్ వాటర్ సరఫరా చాలినంతగా జరగటం లేదంటున్నారు.
లోక్సభ ఎన్నికల సమరం ఊపందుకుంటున్న వేళ కరువు ప్రధాన అంశంగా మారిపోయింది. ప్రతిపక్షాలు అదే అంశాన్ని ప్రధాన ఎజెండాగా తెరమీదకు తెచ్చాయి. ఈ దుస్థితికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్వాకమేనని కాంగ్రెస్ అంటే ఈ పాపం కాంగ్రెస్దే అని విపక్షాలు ఆరన్నొక్క రాగమందుకున్నాయి. అటు అధికార పక్షం కౌంటర్ అటాక్, ఇటు ప్రతిపక్ష పార్టీల ఆందోళనలు, దీక్షలు, మొత్తంగా తెలంగాణ పాలిటిక్స్ కరువు చుట్టూ తిరుగుతున్నాయి.
యాసంగి సీజన్కు ముందు మురిపించిన జలసిరులు పంట కోతకు వచ్చే దశలో కనిపించకపోవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. అంతటా వరి సాగు ఎక్కువగా ఉండటం వల్ల భూగర్భ జలాలు రోజురోజుకు అడుగంటుతున్నాయి. వ్యవసాయ బావులు, బోరు మోటార్లు వట్టిపోతున్నాయి. చెరువులు, కుంటలు, రిజర్వాయర్లలో నీరు తగ్గుముఖం పడుతోంది. బోర్లు ఆగి ఆగి పోస్తున్నాయి. వ్యవసాయ బావులు, చెరువులు, కుంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయి. 2 ఇంచుల నీరు పోసే మోటార్లు సగమించు మాత్రమే పోస్తున్నాయి. యాసంగిలో సాగు చేసిన పంటలు కోత దశకు రావాలంటే ఇంకా నీటి తడులు అవసరమంటున్నారు. వర్షాలు వచ్చేదాకా తాగునీటి అవసరాల కోసం ఉన్న నీటి నిల్వలతోనే మరో 2 నెలల పాటు సర్దుకుపోవాల్సిన పరిస్థితి అనివార్యంగా మారుతోంది. మిషన్ భగీరథ ద్వారా నల్లా నీరు రాకపోవడంతో గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు సమీపాన ఉన్న వ్యవసాయ బావులను ఆశ్రయిస్తున్నారు. పట్టణ ప్రాంతాలలో సైతం పలు కాలనీలలో నీటికి కటకటలాడాల్సి వచ్చింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అప్పుడే తాగునీటి సమస్యలపై నిరసన ధ్వనులు పుట్టుకొస్తున్నాయి. భూగర్భ జలాలు అడుగంటటంతో సమస్య మరింత ముదురుతోంది. మరోవైపు ఎగువన కర్ణాటకలో నారాయణపూర్ ప్రాజెక్టు నుంచి చుక్క నీరు కూడా కిందకు వదలడం లేదు. దీంతో జూరాల ప్రాజెక్టుకు ఎగువ నుంచి నీటి ప్రవాహాలు పూర్తిగా నిలిచిపోయాయి. ఈ జలాశయంపై ఆధారపడి ఆయకట్టులో వేసిన పంటల పరిస్థితి దయనీయంగా మారింది. సాగునీటి మాట అటుంచి ముందు తాగునీటి అవసరాలకు నీరెలా అన్నదే సందేహంగా మారింది. వేసవి తాగునీటి గండం నుంచి గట్టెక్కేందుకు కర్ణాటక కరుణపై ఆధారపడాలని అనుకున్నా అక్కడ కూడా ఇంతకంటే పరిస్థితి దారుణంగా ఉంది. ఈ ఏడాది రాష్ట్రంలో తాగునీటి అవసరాలు, రిజర్వాయర్లలో నీటి నిల్వలను దృష్టిలో ఉంచుకుని ముందు జాగ్రత్త కింద పొరుగునే ఎగువన ఉన్న కర్ణాటక రాష్ట్రం నుంచి 10 టీఎంసీల నీటిని Telanganaకు తెచ్చుకోవాలని అనుకున్న ఆలస్యమయ్యేలా ఉంది. కర్ణాటకలోని రిజర్వాయర్ల నుంచి తెలంగాణ తాగునీటి అవసరాల కోసం 6 టీఎంసీలివ్వాలని ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిగాయి. మే 7న అక్కడి ఎన్నికల ప్రక్రియ పూర్తవుతున్నందున ఆ తరువాత విడుదలయ్యే అవకాశముందంటున్నారు. బెంగళూరు నగరానికి సైతం డ్రింకింగ్ వాటర్ లేక ఇబ్బంది పడుతున్నది నిజమే. అయినా అక్కడ 3 రివర్ బేసిన్లు ఉండడంతో అక్కడి ప్రభుత్వం సర్దుబాటు చేస్తోంది. మరో బేసిన్ నుంచి మనకు అందించడానికి అవకాశాలున్నాయి. అక్కడ ప్రజల నుంచి వ్యతిరేకత రాని పక్షంలో Telanganaకు ఇవ్వడానికి ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఈ నీరు వస్తే సింగూరుతో మనం సమకూర్చుకోవాలని భావిస్తున్న నిల్వ నీటికి ఇది అదనంగా ఉంటుంది. మే సెకండ్ వీక్లో కర్ణాటక నుంచి, జూన్ మధ్య తరువాత సింగూరు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలలో తీసుకొచ్చే ఈ నీరు హైదరాబాద్ సిటీ డ్రింకింగ్ వాటర్ అవసరాలను తీరుస్తుందని చెబుతున్నారు. తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చాక కరువుకు కేరాఫ్ అడ్రస్ ఏదైనా ఉందంటే అది ఉమ్మడి నల్గొండ జిల్లానేనని చెబుతూ ఉంటారు. ఇలాంటి జిల్లా మళ్లీ కరువు రాజకీయాలకు కేంద్ర బిందువైంది. తలాపునే కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతున్న నల్గొండ జిల్లాను ఎడారి చేశారంటూ తెలంగాణ రాకముందు కేసీఆర్ కృష్ణా పరివాహక ప్రాంతంలో పాదయాత్ర చేశారు. మళ్లీ అదే కరువు పేరుతో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తిలో ఇటీవల పర్యటించి ఎండిన పంట పొలాలను పరిశీలించారు. అయితే ఈ కరువుకు కారణం గత బీఆర్ఎస్ ప్రభుత్వమేనంటూ కాంగ్రెస్ జిల్లా మంత్రులు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. అటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్ష పార్టీల ఆందోళనలు, దీక్షలతో తెలంగాణ పాలిటిక్స్ కరువు చుట్టూ తిరుగుతున్నాయి. రైతాంగం కరువు దెబ్బతో అల్లాడుతున్న సమయంలోనే లోక్సభ ఎన్నికల హడావుడి మొదలవడంతో ప్రతిపక్షాలు కరువు అంశాన్నే ప్రధాన ఎజెండాగా తెరమీదకు తెస్తున్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం ఆందోళనలకు దిగాయి. పార్లమెంటు ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ఆదేశాలు లేకపోయినా వ్యవసాయ శాఖల ద్వారా పంటల సాగు, దిగుబడుల వివరాలను నమోదు చేస్తూ నష్టశాతాన్ని లెక్కించి నివేదికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. కరువుకు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనే కారణమని కాంగ్రెస్ నేతలు ఎదురుదాడి చేస్తున్నారు. నాగార్జున సాగర్ కేఆర్ఎంబీ పరిధిలోకి వెళ్లడానికి తొలుత అంగీకరించిందే బీఆర్ఎస్ హయాంలో అని ఆరోపిస్తున్నారు. ఆ విధంగా నాగార్జున సాగర్ ఆయకట్టుకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనే వానాకాలం యాసంగి పంటలకు క్రాప్ హాలిడే ప్రకటించారని, 3 నెలలకే అన్నీ మర్చిపోయి కరువుకు కాంగ్రెసే కారణమంటూ ఆరోపణలు చేస్తున్నారని కౌంటర్ దాడికి దిగారు. కాళేశ్వరం పనుల్లో నాణ్యత లోపించడం వల్లే పిల్లర్లు కొట్టుకుపోవడంతో అక్కడ నీటి విడుదలకు ఆటంకం కలిగిందని, దీనికి కూడా బీఆర్ఎస్ నిర్వాకమే కారణమని కాంగ్రెస్ నేతలు బలంగా వాదిస్తున్నారు. కరువును రాజకీయం చేస్తున్న బీఆర్ఎస్ నేతలు అందుకు కారణం వారి పరిపాలనేనన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచిస్తున్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ప్రభుత్వం నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు గానీ పంట నష్టంపైన, కరువుపైన ఎలాంటి అధికారిక ప్రకటనలు చేయటం లేదు. అయితే తాగునీటి ఎద్దడి రాకుండా ఇప్పటికే సీనియర్ ఐఏఎస్ అధికారులను జిల్లాలకు ఇన్ఛార్జీలుగా నియమించడంతో పాటు తాగునీటి సరఫరాకు ప్రత్యేక నిధులు కేటాయించారు. అదేవిధంగా పంట కోత నమూనాలు కూడా సేకరించి పంటల దిగుబడి వివరాలు, తగ్గిన దిగుబడుల వివరాలు సేకరిస్తున్నారు. క్షేత్రస్థాయి నుంచి వచ్చే నివేదికలను ప్రభుత్వానికి సమర్పించడం ద్వారా ప్రభుత్వం ఎప్పుడు సూచిస్తే అప్పుడు జిల్లాల్లో పరిస్థితిపై సమగ్ర నివేదికను అందించేందుకు వీలుగా వ్యవసాయ, ప్రణాళికా శాఖలు పంటల దిగుబడుల వివరాలను క్షేత్రస్థాయిలో సేకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అవగాహన రాహిత్యం వల్లే కరువు ఏర్పడిందని, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువంటూ ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ కరువు నేపథ్యంలో జిల్లాల్లో పర్యటిస్తూ ఎండిన పంటలను పరిశీలిస్తున్నారు. ఎకరాకు 25,000 రూపాయల పంట నష్టపరిహారం ఇవ్వాలని కేసీఆర్ డిమాండ్ చేస్తున్నారు. కలెక్టర్ల ద్వారా తక్షణం ఎండిన పంటల వివరాలు సేకరించి కరువు సహాయక చర్యలకు ప్రభుత్వం ఆదేశించాలని కోరుతున్నారు. మరోవైపు బీజేపీ సైతం ఎండిన పంటలకు పంట నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. ఆ పార్టీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్షలు స్టార్ట్ చేశారు. పలు గ్రామాల్లో సర్వేలు నిర్వహించి కరువును నిర్ధారించారు. పంటలు ఎండడంతో పాటు తాగునీటి ఎద్దడి ఏర్పడుతోందని ప్రభుత్వ అధికార యంత్రాంగం తక్షణం ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని ఆ పార్టీ డిమాండ్ చేస్తోంది. ప్రతిపక్ష పార్టీలన్నీ వరుసగా కరువు, పంట నష్టంపై ఉద్యమిస్తూ ఉండడంతో కరువు రాజకీయం ఎజెండాగా మారింది.
రాజకీయ పార్టీలకు రైతాంగ సమస్యలే ఎజెండాగా మారాయండంలో సందేహమే లేదు. ఎన్నికల వేళ ప్రజలను ఒప్పించడం మూడు పార్టీలకు కత్తి మీద సాములా మారిపోయింది. రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటుంది అనేది ఈ ఇష్యూలో కీలకం కాబోతోంది.
లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ రచిస్తున్న వ్యూహాలు ఎలా ఉన్నా రాష్ట్రంలో నెలకొన్న కరువు సమస్యను మాత్రం ఆయా పార్టీలు ఎజెండాగా పెట్టుకున్నాయి. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువంటూ ఇప్పటికే బీఆర్ఎస్ కరువును ప్రధాన ప్రచార అస్త్రంగా మలుచుకోగా, గత పాలనలోని వైఫల్యాలతో పాటు ప్రకృతి తెచ్చిన కరువంటూ అధికార కాంగ్రెస్ దాన్ని తిప్పికొడుతోంది. రెండు ప్రభుత్వాల పాపము ఇందులో ఉందని, ఆదుకోవాల్సిన సర్కారు రాజకీయాలు చేస్తోందని బీజేపీ ఆరోపిస్తోంది. ప్రస్తుతం కరువు అంశం అన్ని పార్టీలకు ప్రధాన అంశంగా మారిపోవడంతో రానున్న రోజుల్లో ఇది మరింత తీవ్రమైతే ప్రజలను ఒప్పించడం మూడు పార్టీలకు కత్తిమీద సాములా మారే అవకాశముంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలకు రైతాంగ సమస్యలే ఎజెండాగా మారాయి. కరువు పేరిట రాజకీయ యుద్ధానికి తెరలేపుతున్నాయి. రైతు సంబంధిత అంశాలను అస్త్రాలుగా మార్చుకుంటున్నాయి. విపక్షాలు, అధికార పక్షం ఒకదానిపై మరొకటి మాటల దాడులు చేసుకుంటున్నాయి. రైతు సంక్షేమానికి పాటుపడేది తామంటే తామని ఏకరువు పెడుతున్నాయి. ఎండిన పంటల పరిశీలన కోసం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో చేసిన పర్యటనతో కరువు రాజకీయం రంజుగా మారింది. జిల్లాల పర్యటనలో కేసీఆర్ కాంగ్రెస్ పాలనపై ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అసమర్థత కారణంగానే పంటలు ఎండిపోతున్నాయని, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువని మండిపడుతున్నారు. అంతేకాకుండా రైతుల పక్షాన కార్యాచరణలో భాగంగా బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాన్ని చేపట్టింది. తాగు, సాగునీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని, ప్రాజెక్టుల గేట్లు ఎత్తి పరిష్కరించడానికి బదులుగా పొలిటికల్ గేట్లెత్తి వలసలపై దృష్టి పెట్టిందంటూ బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. ప్రభుత్వ చేతకానితనంతోనే కరువొచ్చిందని, ప్రకృతి వనరులను కాపాడుకోవడంలో ముందుచూపు కరువైందని ఆరోపిస్తున్నారు. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువేనంటూ జనంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ సైతం ఇటీవల పలు జిల్లాల్లో పర్యటించి రైతులకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేశారు. పరిష్కారం కోసం రైతు దీక్షల పేరుతో ఆందోళనలు చేస్తున్నారు. పంటలు నష్టపోయిన రైతులకు వెంటనే 25,000 రూపాయల పరిహారం చెల్లించడంతో పాటు వరికి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని, రైతు రుణమాఫీ 2 లక్షలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో కరువు సమస్యపైనే విస్తృతంగా ప్రచారం చేయాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇదే రైతుల అంశాన్ని, కరువును ప్రస్తావిస్తూ బీజేపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా రైతు సత్యాగ్రహ దీక్షలు నిర్వహిస్తున్నారు. కరువు ఏ కారణంగా వచ్చినా ఆర్థికంగా నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు, గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైన కాంగ్రెస్ పాంచ్ న్యాయ్ పేరుతో కొత్త అవతారమెత్తిందని ఆరోపించారు. రైతు భరోసా, రుణమాఫీ, వరికి బోనస్, పంటల కొనుగోలు, సమగ్ర పంటల బీమా, రైతు కమిషన్ ఏర్పాటు ఇలాంటి వాగ్దానాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పదేండ్ల కాలంలో రైతులను నట్టేట ముంచిన కేసీఆర్ ఇప్పుడు ఎండిన పంట పొలాలను సందర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో 30 లక్షల ఎకరాల్లో పంట నష్టపోతే ఏనాడూ సాయం అందించని కేసీఆర్ ఇప్పుడు సిగ్గు లేకుండా రైతులపై ప్రేమ ఒలకబోస్తున్నారని ఎద్దేవా చేశారు. దేశవ్యాప్తంగా తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయని, అందువల్ల నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచనలు చేసినా ఆ అంశాన్ని కూడా కొంతమంది నాయకులు రాజకీయం చేస్తున్నారని మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కరువు కాంగ్రెస్ వల్లనే వచ్చిందని ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన నాయకులు కూడా విమర్శించడం మూర్ఘత్వానికి నిదర్శనమని అధికార పార్టీ నేతలంటున్నారు. సెప్టెంబర్లో వర్షాలు కురవాల్సి ఉండగా కురవలేదని, ఆ సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉందని గుర్తు చేస్తున్నారు.
10 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తే కరువుకు రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ప్రభుత్వానికి కరువుకు సంబంధం లేదు. నీకు వీలైతే ప్రభుత్వంగా మేము కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కరువు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పంటలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య ఉంది, దానికి సంబంధించి కేంద్రం నుంచి వెంటనే ఆదుకోవడానికి ప్రయత్నాలు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ అంశంలో కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి తెలంగాణ బిడ్డగానే తెలంగాణ కోసం కొట్లాడిన అన్నట్టయితే ఇవాళ తెలంగాణ ప్రజలకు అవసరమైన ఈ అంశాల మీద కాంగ్రెస్తో పాటు కలిసి ఈరోజు రాష్ట్రంలో నుంచి వెళ్ళి కేంద్రం అడిగేటువంటి ప్రయత్నం చేయాలి.
కరువనేది ప్రకృతి, వర్షాలు పడకపోవడం వల్ల వస్తుందని అన్నారు. దానికి ఇతరులను విమర్శించడం సరికాదన్నారు. కరువు పరిస్థితులను రాజకీయం కోసం వాడుకుంటున్నారని మండిపడుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు, వర్షాభావ పరిస్థితులను ప్రభుత్వ వైఫల్యాలుగా చూపించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు. నీటి నిర్వహణపై దృష్టి పెట్టకుండా మంచినీటి కోసం పక్క రాష్ట్రాలను అభ్యర్థించాల్సిన అధోగతికి మీరు కారణం కాదా అని నిలదీస్తున్నారు. 9 ఏళ్ల పాలనలో ఏనాడైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన ఒక్క రైతునైనా ఆదుకున్నారా అని నిలదీస్తున్నారు. కనీసం గత ఎన్నికల ముందు ప్రకటించిన 10,000 రూపాయలైనా నష్టపోయిన రైతులందరికీ ఇచ్చారా అని గుర్తు చేస్తున్నారు. కేవలం మొదటి విడతగా 150 కోట్ల రూపాయలు మంజూరు చేసి, రెండవ విడతగా ఏప్రిల్లో కురిసిన వడగళ్ల వానలకు నష్టపోయిన రైతులకు జీవో ఇచ్చి డబ్బు విడుదల చేయలేదని గుర్తు చేశారు. పంటల బీమా పథకాన్ని ఎత్తేసి అంతకన్నా గొప్ప పథకాన్ని తెస్తామని ప్రగల్భాలు పలికి రైతుల నోట్లో మట్టి కొట్టింది కేసీఆర్ కాదా అని మంత్రులు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. రైతులు, ప్రజలు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సాగు, తాగునీటి సమస్యలకు కారణం గత ప్రభుత్వ విధానాలేనని విమర్శిస్తున్న అధికార కాంగ్రెస్ నేతలు దీన్ని లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఎక్స్పోజ్ చేయాలని భావిస్తున్నారు. అదే టైంలో ప్రస్తుత గవర్నమెంట్ తీసుకుంటున్న ప్రత్యామ్నాయ చర్యలను వివరించాలని నిర్ణయించారు.
కరువుకు కారణం గత ప్రభుత్వం అనే విమర్శల సంగతి ఎలా ఉన్నా రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఇప్పుడేం చర్యలు తీసుకుంటుందనేది కీలకంగా మారింది. పంటలకు నష్టపరిహారంతో పాటు క్రమం తప్పకుండా తాగునీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరముంది. కరువు పరిస్థితి మరింత తీవ్రమై చివరి 2 వారాల్లో ఏ టర్ను తీసుకుంటుందోననే గుబులు అన్ని పార్టీలలో మొదలైంది. అధికార కాంగ్రెస్ను మాత్రం సహజంగా కాస్త ఎక్కువగానే ఈ పరిస్థితి కలవరపెడుతోందన్నది కొట్టిపారేయలేని వాస్తవం. ఈ సవాల్ని అధికార పార్టీ ఎలా అధిగమిస్తుందో చూడాలి.
That's all for today's focus. Stay tuned to NTV.